అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. మరి మనం ఈరోజు గోవర్ధన పూజ, బలిపాడ్యమి గురించి తెలుసుకుందాం. మరి గోవర్ధన పూజ, బలిపాడ్యమి అనే ఈ పండుగలు దీపావళి నాలుగవ రోజు జరుపుకుంటారు. ఈ గోవర్ధన పూజ పండుగ ప్రకృతిని స్మరించే వేడుక. ఈ గోవర్ధనగిరి పూజ కార్తీక శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు.
గోవర్ధన పర్వతం ఎత్తిన జ్ఞాపకార్థం జరుపుకునే పండుగే గోవర్ధన పూజ. మరి గోవర్ధన పూజ అంటే శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ప్రజలను రక్షించిన సందర్భంగా జరుపుకుంటారు. మరి పురాణాల ప్రకారం ఇది ద్వాపర యుగంలో ప్రారంభమైన పూజ. ఇంతకుముందు దీనిని ఇంద్రయాగం అనేవారట. ఇంద్రుడు వర్షకారకుడు. అతనిని పూజిస్తే పంటలు బాగా పండుతాయనే నమ్మకంతో ఇంద్రుణ్ణి పూజించేవారట గోపాలకులు. ఇది రైతుల పండుగ. అందుకే ఈ పండుగ నాడు తీపి వంటకాలు, రుచిగల వంటలు, అన్నపు రాసులు గుట్టలు గుట్టలుగా వండి ఇంద్రునికి సమర్పించేవారట. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, శ్రీకృష్ణుడు కూడా మానవ అవతారం కాబట్టి శ్రీకృష్ణుడు కూడా పూజించాలని ఇంద్రుడు భావించినాడట. అది గ్రహించిన కృష్ణుడు ఇంద్రుడి గర్వం అణచాలనే సంకల్పంతో గోకులంలోని వారందరినీ పిలిచి ఇంద్రునికి పూజ చేయడం మానేసి, ఇదిగో ఈ గోవర్ధన పర్వతాన్ని పూజించండి అని చెప్పినాడట. ఈ గోవర్ధన పర్వతమే కదా మనకు పంటలను, పశువులకు మేతను ఇస్తుంది. కాబట్టి ఈ పర్వతాన్ని పూజిద్దాం అన్నాడట. అప్పుడు గోకులంలోని ప్రజలు కృష్ణుని మాటలను గౌరవించి గోవర్ధన పర్వతాన్ని పూజించారట. ఇది సహించలేని ఇంద్రుడు కోపంతో గోకులం మీద భయంకరమైనటువంటి రాళ్లవాన కురిపించాడట. అప్పుడు గోకులవాసులంతా కృష్ణుణ్ణి వేడుకోగా శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలి మీద ఎత్తి గొడుగులా పట్టుకొని వారినందరినీ దాని కిందికి పిలిచి రాళ్లవాన నుండి 7 రాత్రులు 7 పగళ్ళు కాపాడినాడట. దానితో ఇంద్రుని గర్వం నశించి అతనే స్వయంగా శ్రీకృష్ణుణ్ణి శరణు కోరినాడట. శ్రీకృష్ణుడు ఇంద్రుణ్ణి క్షమించినాడు. నాటి నుండి ఇంద్రయాగం గోవర్ధన పూజగా మారిపోయింది. శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని గొడుగులా ఎత్తిపట్టుకున్న రోజు కార్తీక శుద్ధ పాడ్యమి. అందుకే ఈ రోజున రైతులు ఈ గోవర్ధన పూజ చేస్తారు. ఈ రోజున ఉదయాన్నే తలస్నానం చేసి మట్టి లేదా పిండితో పర్వత ప్రతిరూపం చేసి అలంకరిస్తారు. అలాగే పశువులను అలంకరిస్తారు. కృష్ణునికి పాలు, పెరుగు, వంటలు సమర్పిస్తారు. ఈ పర్వదినం మనకి ఏం సందేశం ఇస్తుందంటే, ప్రకృతిని పూజించటం అంటే దేవుడిని పూజించటమే. భక్తి ఎప్పటికీ గర్వం కంటే గొప్పది అనే విషయాన్ని మనకు తెలుపుతుంది. మరియు బలిపాడ్యమి గురించి తెలుసుకుందాం. మరి బలిపాడ్యమి అనేది దీపావళి తర్వాత జరుపుకునే ముఖ్యమైన పండుగ.
దీని వెనుక అద్భుతమైన పురాణ కథను తెలుసుకుందాం. బలి అంటే మహాబలి చక్రవర్తి, పాడ్యమి అంటే కార్తీక మాసంలోని శుక్లపక్షం మొదటి తిథి, అంటే కార్తీక శుద్ధ పాడ్యమి రోజున జరిగేది బలిపాడ్యమి. ఇది దీపావళి 4వ రోజు జరుపుకుంటారు. పురాణ కథను గురించి తెలుసుకుందాం. మహాబలి అనే అసుర చక్రవర్తి ఉండేవాడు. అతడు పరమభక్తుడు, దానశీలుడు, ప్రజల పట్ల ఎంతో ప్రేమ గలవాడు. కానీ అతని అధిక శక్తి దేవతలు భయం కలిగించింది. అప్పుడు విష్ణుమూర్తి వామనావతారం ఎత్తి మహాబలిని పరీక్షించి 3 అడుగుల భూమిని దానం ఇవ్వమని కోరగా మహాబలి మాట నిలబెట్టుకున్నాడట. అప్పుడు వామనావతారంలో ఉన్న విష్ణుమూర్తి 2 అడుగులు భూమిన ఆకాశాన్ని కొలిచి మూడవ అడుగు ఎక్కడ వేయాలి అని అడగగా మహాబలి తన తల మీద వేయమన్నాడట. వామనుడు మూడవ అడుగు అతని తల మీద వేసి మహాబలిని పాతాళంలో ఉంచాడు. అప్పుడు వామనుడు అంటే విష్ణుమూర్తి మహాబలిని పాతాళంలో రాజ్యాధికారం ఇచ్చి ప్రతి సంవత్సరానికి ఒకసారి భూమిపైకి రావడానికి అనుమతిని ఇచ్చినాడట. అదే రోజును బలిపాడ్యమి అని పిలుస్తారు. మహాబలి చక్రవర్తి భూమిపైకి తిరిగి వచ్చి తన ప్రజలను దర్శించే రోజు బలిపాడ్యమి. ఈ రోజు ప్రజలు కొత్త దుస్తులు ధరిస్తారు, వంటలు చేసి పంచుకుంటారు. బలిపాడ్యమి మనకు నేర్పే సందేశం ఏమిటంటే,
శక్తి ఉన్నవాడు దానశీలతతో వినయంతో ఉండాలి. ఈ అంశం కనుక మీకు నచ్చేది ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ పెట్టండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.